తెలుగువారి number 1 choice Telugu matrimony.
Jagan కోర్టుకు వెళ్ళాడా, ఫంక్షన్కి వెళ్ళాడా, మీటింగ్కి వెళ్ళాడా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మన మీడియాలో వస్తున్న కథనాల ప్రకారంగా మామూలుగా 6.5 ఏళ్ల తర్వాత కోర్టుకి జగన్, 6 ఏళ్ల తర్వాత కోర్టుకి జగన్, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. సరే, అసలు మామూలుగా కోర్టు అంటే ఏంటి? కోర్టుకి ఎవరు వెళ్తారు, ఎందుకు వెళ్తారు? కోర్టు రమ్మంది, నాకు వ్యక్తిగత మినహాయింపు కావాలి, ఆ వ్యక్తిగత హాజరుకి అని చెప్పేసి అన్నారు, కుదరదు అన్నారు. జూమ్లో వస్తా అన్నారు, కుదరదు అన్నారు, రావాల్సిందే అన్నారు, ఓకే వస్తానన్నారు. వస్తున్నప్పుడు షెడ్యూల్ విడుదల చేయటం ఏంటి? పోనీ ఆయన షెడ్యూల్ విడుదల చేయాలని అనుకుంటే అది ఆయన వరకే పరిమితం చేసుకోవాలి, పబ్లిక్ డొమైన్లు ఎందుకు పెట్టారు? అంటే ఇది కోర్టులు ఎలా తీసుకుంటే ఏంటో అనేది అది వేరే విషయం. కానీ ఒక నిందితుడికి సంబంధించిన ఎపిసోడ్లో కోర్టులో ఈ టైం స్పెండ్ చేస్తాను అనేది ఎంతవరకు సమంజసం? ఒకటి, అసలు నా బేగంపేట నుంచి నాంపల్లి దాకా ర్యాలీలు గోలేంటో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం గమనించవలసింది ఏమిటి, ఎన్నికల సమయాల్లో అంటే రాజకీయ నాయకులు పార్టీలు మీటింగులు సమావేశాలు ఏవేవో నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి జనాల్లో ఒక హైప్ తీసుకురావాలనుకుంటారు కాబట్టి ఓకే, అక్కడ జన సమీకరణ చేస్తారు, జై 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 అనో ఏదో నినాదాలు చేయించుకుంటారు, పోలీసులు ఇచ్చుకుంటారు, ఏదో చేసుకుంటారు, అంతా కూడా పెయిడో ఏదో వాటెవర్, లేదా వాళ్ళ కార్యకర్తలు అత్యుత్సాహము, దాన్ని ఎవరు కాదనలేరు. కానీ ఒక కేసుకు సంబంధించిన అంశాల్లో కోర్టుకు వెళుతున్నప్పుడు ముందే జనాలు రావాలి అనే కోరిక, అక్కడికి వచ్చిన తర్వాత జై జగన్ అనే నినాదాల పట్ల ఆసక్తి, ఇది ఎటువంటి ఆలోచన ఏంటి అసలు? ఇప్పుడు సాధారణంగా జగన్ క్రేజ్ లేదా అంటే ఉంది, కాదని అనట్లా, కానీ ఈ పిచ్చి పనులు ఏంటి? నా కోసం జనాలు ఎదురు చూడాలి, రావాలి, మనం వెళ్తుంటే మామూలుగా ఉండకూడదు, మామూలుగా వస్తున్నాం, కోర్టులో కేసు ఉంది, వెళ్ళండి, అయిపోయింది, వచ్చేసేయండి, దానికి ఇంక ఇదంతా ఎందుకు? ఏ జగన్ అంటే ఎవరికి తెలియదా? తెలుసు కదా, దానికంత హడావుడి హంగామా ఎందుకు, ఏం చేయటానికి అనేది చాలా ఒక విధంగా చెప్పాలి అంటే పబ్లిక్ని ఇబ్బంది పెడతాం కాదా? ఇప్పుడు పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్లే హైదరాబాద్లోనే ఉంటారు. ఏ హైదరాబాద్లో వాళ్ళు తిరగరా? వాళ్ళు తిరిగినా కానీ గుట్టు చప్పుడు కాకుండా తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే పబ్లిక్ ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి. మరి ఆ మాత్రం మినిమం ఆలోచన కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి వచ్చిన దానికి ఈ రకంగా చేస్తున్నారంటే ఏం చేయాలి, ఏం చెప్పాలి? అంటే వాళ్ళకి ఆ ఆలోచన విధానం ఉండదా? వాళ్ళు ఆలోచించే విధానం ఆ రకంగా మనం హైప్ కావాలి అనే ఉద్దేశమా? ఏం ఒరుగుతుంది దానివలన? ప్రజలకు ఏమైనా ఎంత ఉపయోగం ఉందా ఇవాళ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రావడం వల్ల? ఇప్పుడు ప్రజలను ఇబ్బంది పెడతాం కాబట్టి ఆయన రావడం వలన అది ఆయన మీద ఉన్న వ్యక్తిగత కేసులకు సంబంధించిన అంశం, దానికి జనాలు రావడానికి సంబంధం ఏంటంటే అక్కడ అది ఏమి పిచ్చి ఆనందం నాకు అర్థం కావట్లా. పదే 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 జనాలు ఎక్కడికి వచ్చినా అదిగో ఆ జనాల గోలేంది? నిజంగా ఒక కార్యక్రమానికి ఒకటి వెళ్తున్నప్పుడు పోనీ ఇప్పుడు ఆ రెంటపాళ్ళ ఎక్కడో వెళ్ళారు కదా సత్తెనపల్లి నియోజకవర్గం దగ్గర, అది దేనికి? ఓ వ్యక్తి మరణిస్తే ఓ విగ్రహం పెడితే ఆ కుటుంబాన్ని పరామర్శకు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వెళ్తున్నారు. సరే, దాన్ని కూడా పబ్లిసిటీ స్టంట్లో భాగంగా జనాలను మోహరింపజేసుకున్నారు, వచ్చారు, చేసి వచ్చారు, అయిపోయింది. అలాగే ఇంకొన్ని కార్యక్రమాలు, ఆ బంగారుపాళ్యం మామిడి రైతుల పరామర్శ, అలాగే పొదిలి పత్తి రైతులు, పొగాకు రైతుల పరామర్శ. అసలు అక్కడ వెళ్ళే కార్యక్రమం ఏంటి, ఆ నినాదాలు ఏంటి, ఆ గోల ఏంటి, ఆ అన్రెస్ట్ క్రియేట్ చేసుకోవడం ఏంటి? ఇంకొన్ని చోట్ల అయితే రప్ప రప్ప అంట, కత్తులు పట్టుకొని ఫ్లెక్సీలు పట్టుకొని ఎగరటాలు. అది ఎవరిలో తేడా ఉంది? వాళ్ళ నాయకుల్లో తేడా ఉందా? పార్టీ అంతేనా, లేకపోతే ఆ కేడర్ అంతేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు కాబట్టి ఈ హైదరాబాద్లో ఉన్న ఆయన అభిమానులు, అనుచరులు, ఈ వేరే పనులు నిజంగా జాబులు చేసుకునే వాళ్ళు ఎవరు కూడా నాకు తెలిసి అట్లా రారు. ఇక రాజకీయాలు అంటే మక్కువ ఉన్నవాళ్ళు మాత్రం వస్తారు. ఇక కొంతమంది రాజకీయాలతో పాటు అటు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా ఇక సెలవులు పెట్టి ఇక ఏది ఆయన ఉండి ఆ 10 నిమిషాలు పోనీ కనీసం ఆయన సమయం కేటాయించి మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటే అది లేదు. ఊరిని ఎలా కనపడి వెళ్ళిపోతారు. అది మనం మామూలు టీవీలో చూసినా అయిపోద్ది అది. దానికోసం బేగంపేట నుంచి నాంపల్లి దాకా పోలీసులు మోహరింపజేయటాలు, ఈ తిరణాలు తిరణాలు, ఇదంతా ఏంది అసలు? ఎందుకో ఏంటో అసలు. మరి ఇప్పుడు ఆయన చూడని క్రేజా, ఆయన అనుభవించని ఈ ఆర్భాటాలు హంగులు ఏం అనుభవించలేదా? అన్నీ అనుభవించారు కదా, ఇంకా ఎందుకు వాటి మీద ఆ ప్రీతి? దానివల్ల ఏం ఒరుగుతుంది? అభిమానం ఉంటుంది, కావాలని చేపించుకునే పరిస్థితి లాగా ఉంది. ఆ పబ్లిసిటీలు చేసుకోవటాలు ఏంటి, ముందుగానే షెడ్యూల్ రిలీజ్ చేయటాలు ఏంటి? పక్క రాష్ట్రం హైదరాబాద్ మనకేం సంబంధం? అక్కడ వెళ్ళామా, కోర్టులో అటెండ్ అయ్యామా, కేసు వాయిదా వేసారా, ఆ జడ్జి అని చెప్తే అది అయిపోయింది, వచ్చేసింది, వచ్చేయాల. కానీ అది కాదు అసలు. ఇది కూడా పెద్ద కార్యక్రమం. అమ్మో జగనన్న వస్తున్నాడు, జగనన్న వస్తున్నాడు అంటే ఇక దైవాంశ సంభూతులు, మళ్ళీ ఆయన దర్శనం కలగాలి అంటే మళ్ళీ ఇంకో 6 ఏళ్ళు 8 ఏళ్ళు పట్టుతాము. సో అటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో మరి కోర్టులు కూడా ఎందుకని వాటిని సీరియస్గా పరిగణించట్లేదో ఏంటో ఇప్పుడు నాకు అర్థం కాని అంశం ఏంటి అంటే, ఇది ఖచ్చితంగా ప్రభుత్వాలు, ప్రజలు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి, వాయిదాలుగా అటెండ్ కారు, డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఉంటారు, ఇంకా ట్రైల్కి కేసులు రాలేదు. మరి ఇదే పరిస్థితి మిగతా వాళ్ళకి ఎందుకు లేదు? ఎంతోమంది మీద ఎన్నో కేసులు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా దీన్ని ఎగ్జాంపుల్కి ఎందుకు చూపించుకోలేకపోతున్నారు? చూపించండి, ఇదిగో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, మాకు ఇవ్వండి అని చెప్పేసి అడగండి. న్యాయస్థానం ఏమైనా తప్పు అంటదా? ఏ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒకటేనా అని అడుగుతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తప్పు చేసినప్పుడు అది జగన్మోహన్ రెడ్డి అయినా, అప్పుడు సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ అయినా, లేదు, నీలాంటి నాలాంటి సామాన్యుడైనా ఒకటే కదా, శిక్ష సమానమే. సో అటువంటి తరుణంలో ఇప్పుడు సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయలేరా కేసులకు సంబంధించిన అంశంలో? లేదు, ఒక సామాన్యుడు అనేసరికి ఎక్కడలేని సెక్షన్లన్నీ వచ్చి పడిపోతాయా? ఇలా అనేక రకాలైన అనుమానాలకు తావిచ్చింది ఎవరు? దర్యాప్తు సంస్థలో వ్యవస్థల మీద మరి ప్రజలకి ఎంత నమ్మకం కలుగుతుంది అనేది. మరి ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఎగ్జామ్షన్ కలుగుతుంది? ఏ ఒక్కరికి లేదే. ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎన్నో కుంభకోణాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇంతకంటే పెద్ద స్కాములు చేసిన వాళ్ళు ఉన్నారు, శిక్షలు అనుభవించారు. కానీ ఈయన విషయంలో ఎందుకు లేదు? పోనీ జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఎవరైతే వాదిస్తున్నారో అది అక్రమ కేసు అయినప్పుడు మనం వాయిదాల కోసం ఎందుకు వెళ్ళాలి? ఇమీడియట్గా క్లియర్ చేసుకోవచ్చు కదా. నేను చాలా మంచోడిని, అమాయకుడిని, నా పైన అక్రమంగానే కేసులు పెట్టారు అని చెప్పేసి నిరూపించుకోండి, అయిపోద్ది కదా. అలా నిరూపించుకోరు, వాయిదాలకు వెళ్ళరు, మరలా అక్రమ కేసులు అంటారు. ఎలా? How is it possible? So ఇక్కడ వీళ్ళు చెప్పేదానికి అక్కడ జరిగేదానికి ఎక్కడా కూడా పొంతం లేకుండా పోతుంది. మరి ఎంతోమంది ఎన్నో కేసుల్లో ఉన్నారు, మరి వాళ్ళందరికీ లేని ఆ ఎగ్జామ్షన్స్ కేవలం ఈయనకే ఎందుకు వర్తిస్తుంది? సో ఇదంతా కూడా మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మన రాజ్యాంగం, మన వ్యవస్థలు మనం గౌరవించుకోవాలి అని చెప్పుకోవడం వరకే ఉంటుందా, లేకపోతే ఆచరణలో ఎంతవరకు సాధ్యపడుతుంది? ప్రజలు ఏమనుకుంటున్నారు? మన ప్రజాస్వామ్యం అంతిమంగా ప్రజలు ఒక ఆలోచన ఉంటుంది, ఆ ఆలోచనకు తగినట్టుగా ఉండాలి. అంతేగాని ఏది పడితే అలాగే ఎలాగ పడితే అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతామంటే వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన ర్యాలీలు చేస్తూ ఉన్నప్పుడు మరి ఇక ఆయన దేనికోసం వచ్చినట్టు? ఆయన కేసు మీద వచ్చినప్పుడు కేసు వరకు చూసుకుని పోవాలి. సామాన్య ప్రజలను ఇబ్బంది పెడతామంటే నాకు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెట్టారు, మన ఆఫీస్లో వాళ్ళు వేరే పనుల మీద వెళ్ళినప్పుడు కూడా స్ట్రక్ అయిపోయాం ట్రాఫిక్లో అని చెప్పేసి అని. జనరల్గా ఉండే ట్రాఫిక్ వేరు, ఇట్లాంటి ప్రముఖులు వచ్చినప్పుడు ఉండే ట్రాఫిక్ వేరు. మనం వచ్చామా పోయామా అన్నట్టు తెలియకుండా చేసుకుంటే ఎవరి పనులు వాళ్ళు అయిపోద్ది. కానీ ఆ వెనక మన జెండాలు, ఆ ర్యాలీలు అవన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అది ఏమైనా ఘనకార్యం చేయడానికి వస్తే అది వేరే విషయం. సో ఇక్కడ ఆయన వచ్చింది దేనికి? కోర్టుకి అటెండ్ అవ్వటానికి. ఆ కార్యక్రమం ఏంటి, వీళ్ళు చేసింది ఏంటి, అక్కడ ఆ నినాదాలు ఏంటి, ఏమన్నా సంబంధం ఉందా, దానివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ఉపయోగం ఉండటం సంగతి ప్రక్కన పెడితే ఇక్కడ తీవ్రమైన ఇబ్బందులు, ఆ రకమైన పరిస్థితులకు దారితీసింది ఎవరు?
సో జగన్మోహన్ రెడ్డి వలన ఇవాళ ఆయన కోర్టుకు వెళ్ళాల్సింది ఆ కేసుకు సంబంధించిన అంశంలో. సైలెంట్గా వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు. ఇప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెడతాం, ఆ రకంగా ట్రాఫిక్లు, తలనొప్పులు ఇవన్నీ మళ్ళీ పోలీసులకి అడిషనల్గా ఇబ్బందే. సో సైలెంట్గా వెళ్ళిపోతే సరిపోద్ది కదా. ఈ జెండాలు కట్టుకోవడాలు, ర్యాలీలు చేయటాలు ఇవన్నీ చేసి అనవసరమైన పరిస్థితి తీసుకొస్తాం. మరి కోర్టులు కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని వ్యవహరిస్తుందా లేదా ఏముంది ఇట్లాంటివన్నీ మనం పట్టించుకోకూడదు, రాజకీయ నాయకులే అన్నిటికంటే కింగులు మన దేశంలో అనే ఉద్దేశంలో వదిలేస్తారా ఏంటి అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.